And doctor గారు, చాలామంది పిల్లలు ఫుడ్ తింటున్నారు, వెయిట్ అవ్వట్లేదు, మా వాడు సన్నగా ఉన్నాడు, వెయిట్ అయితే బాగుంటుంది అని ఫీల్ అవుతూ ఉంటారు. సో అదొక ప్రాబ్లం అంటారా వెయిట్ అవ్వకపోవడం? హెల్దీగా ఉండడం ఇంపార్టెంట్ అంటారా?
ఇందులో రెండు ఉంటాయి. ఒకటి ఏంటంటే perception from the parent different, perception from the doctor different. అంటే మొదటగా ఫస్ట్ చూసుకోవాల్సింది బాబు తింటున్నాడా లేదా. తింటున్నాడు బరువు పెరగట్లేదని తల్లిదండ్రులు ఫీల్ అయితే ఫస్ట్ ఇందాక మనం మాట్లాడుకున్నట్టు గ్రోత్ చార్ట్స్లో ప్లాట్ చేసుకొని చూసుకోవాలి.
ఓకే.
మనకు ఆయన కావాల్సినంత తగినంత బరువు ఉన్నాడు అని అనిపిస్తే అది పేరెంట్స్ పర్సెప్షన్, ఇంకా మనం దాని గురించి పెద్ద వరి కావాల్సిన పని లేదు. లేదు మనం మన గ్రోత్ చార్ట్స్లో నిజంగానే ఆయన వెయిట్ బాగా తక్కువ ఉన్నాడా, బాగా తక్కువ ఉన్నట్టయితే దానికి తగినట్టు మనము కావాల్సిన మనము ఆహారం మార్పులు చేయడము, లేకపోతే అవసరమైతే దానికి కొన్ని మల్టీవిటమిన్స్ యాడ్ చేయడము, లేకపోతే దానికి తగిన మనము ప్రోటీన్ రిచ్ డైట్ సజెస్ట్ చేయడము, ఇట్లాంటివన్నీ చేస్తూ ఉండాలి.
ఓకే. ఓకే.
సో లేదు బరువు కరెక్ట్గా ఉన్నాడు ఓన్లీ తింటలేడు అని అంటే మాత్రం if is like anaemia లేదు, ఆయనకేం కాంప్లికేషన్స్ లేవంటే పెద్ద మనం భయపడాల్సిన అవసరం అయితే ఏం లేదు.
ఓకే. కిడ్స్ ఇప్పుడు చాలామంది కూడా వీడియో గేమ్స్ అని కానీ లేకపోతే టీవీలోనే గేమ్స్, పెద్ద స్క్రీన్లో గేమ్స్ ఆడుతూ ఉన్నారు, మొబైల్ కూడా ఎక్కువసేపు చూస్తున్నారు, ఫిజికల్ యాక్టివిటీ అనేది తగ్గిపోయింది. సో అటువంటి పిల్లల పేరెంట్స్కి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను ఇందాక చెప్పినట్టు మీకు స్క్రీన్ మాత్రం వీలైనంత వరకు రెండు సంవత్సరాల లోపల పిల్లలకి ఎట్టి పరిస్థితుల్లో స్క్రీన్ మాత్రం ఇవ్వద్దు. మీకు చాలామంది పేరెంట్స్ చేసేది ఏంటంటే ఇప్పుడు న్యూక్లియర్ ఫ్యామిలీస్ ఎక్కువ అయిపోయినాయి.
అవును.
సో ఇంతకుముందు ఎలా ఉండేదంటే గ్రాండ్ పేరెంట్స్ ఉండేవాళ్ళు, వాళ్ళంతా వాళ్ళని ఏదో యాక్టివిటీలోనో లేకపోతే మనం పాతగా విన్నట్టు చందమామ రావే కథలో లేకపోతే ఏదైనా స్టోరీ చెప్పు తినిపించేవాళ్ళు. న్యూక్లియర్ ఫ్యామిలీస్ ఎక్కువైపోయినాయి, హస్బెండ్ వైఫ్ ఇద్దరు కూడా వర్క్ చేయడం చాలా ఎక్కువైపోయింది.
వర్క్ చేస్తున్నారు.
సో పిల్లలకి అట్లీస్ట్ మొదటగా అంటే స్టార్టింగ్లో వాళ్ళు ఏం చేస్తారంటే తినడానికి అలవాటు చేస్తారు. సో లేటర్ ఏమవుతుందంటే child get addicted to the screen and ఏమవుతుందంటే child he keeps demanding.
yes. అవును.
సో దాంతో ఏమైపోతుందంటే వీళ్ళని వర్క్ చేసుకొని ఇవ్వరు. సో వాళ్ళు ఏంటి ఒక ఫోన్ ఇవ్వగానే సైలెంట్ అయిపోతుంటారు. సో ఆ సిచ్యువేషన్లో మనం పిల్లలను రానివ్వకూడదు.
ఓకే.
సో రెండు సంవత్సరాల వరకు ఎట్లాంటి పరిస్థితుల్లో స్క్రీన్ ఇవ్వద్దు. రెండు సంవత్సరాలు దాటిన తర్వాత కూడా అవసరం మేరకు మాత్రమే స్క్రీన్ ఉపయోగం చేయాలి. ఈ గేమ్స్ ఇవన్నీ కూడా డెవలపింగ్ బ్రెయిన్ ఏదైతే ఎదుగుతున్న మెదడుకి చాలా ఇంపాక్ట్ ఉంటుంది వీటిపైన.
ఓకే. ఓకే.
ఈ స్క్రీన్ ఎక్స్పోజర్ వల్ల మనము ఈ మధ్యలో వర్చువల్ ఆటిజం అంటే ఎవరు లాంగ్వేజ్ డిలే, లాంగ్వేజ్ డిలే అంటే మూడు సంవత్సరాలైనా నాలుగు సంవత్సరాలైనా పిల్లలు మాట్లాడలేకపోవడము, బిహేవియర్ సరిగ్గా లేకపోవడము, హైపర్ యాక్టివ్గా తయారవ్వడము, అందరినీ కొడుతుండడము, సో సోషల్ బిహేవియర్ తెలియలేకపోవడము, ఇట్లాంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి.
మాట్లాడకపోవడం.
సో అందుకని అక్కడి వరకు మనం వెళ్ళి మళ్ళీ దాని నుంచి వెనకాలకు రాకుండా ముందు జాగ్రత్తగా స్క్రీన్ అవాయిడ్ చేసుకోవడం మనకి అన్ని రకాలు కూడా
డాక్టర్ గారు, ఇన్ జనరల్గా మనం సోషల్ మీడియాలో చాలా వీడియోస్ చూస్తూ ఉంటాం. ఫోన్కి అడిక్ట్ అయిపోయిన పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి మొబైల్ తీసేయడానికి పేరెంట్స్ ట్రై చేస్తే చాలా అగ్రెసివ్ అయిపోతుంటారు, సెల్ఫ్ హర్ట్ చేసుకుంటూ ఉంటారు. ఇది ఏ స్టేజ్లో జరుగుతుందంటారు? అసలు అలా జరగడానికి కారణాలు ఏంటి?
ఈ స్టేజ్ వచ్చిందంటే వాళ్ళు పూర్తిగా అడిక్షన్కి, స్క్రీన్ అడిక్షన్ అయిపోయినట్టు. సో అక్కడ ఇందాక మనం మాట్లాడుకున్నట్టు అక్కడ వరకు పోనీయకుండా మనం ముందుగా జాగ్రత్త పడడమే అది అవసరం మనకు.
ఓకే.
సో నేను చెప్పినట్టు మీరు ఖచ్చితంగా అవసరం మేరకు మాత్రమే స్క్రీన్ ఇవ్వాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఏడవడము తర్వాత స్క్రీన్ ఇవ్వడము. సో దానివల్ల చైల్డ్ బ్రెయిన్ ఎట్లా అవుతుందంటే నేను ఏడిస్తే ఖచ్చితంగా స్క్రీన్ ఇస్తారు. సో ఆ స్టేజ్కి మాత్రం చైల్డ్ను తీసుకురావద్దు.
కరెక్ట్.
ఒకవేళ if that is the case దాన్ని ఎట్లా సార్ మరి అవాయిడ్ చేయాలి అంటే ఏం లేదు, దీని లైక్ ఒకటి టైం అవుట్ అంటాం. So if like something if మన చైల్డ్ బాగా ఖచ్చితంగా ఆయనకు మనం ఇవ్వలేనిది కూడా అడుగుతున్నాడు అంటే ఊరికూరికే మాత్రం ఇవ్వద్దు.
Okay.
So even if is like hitting somebody or hitting others అని అట్లా ఏమైనా అనిపిస్తే అంటే ఇక అది అంటే పీక్ ట్యాంట్రమ్. ఆ Peak tantrum ఎట్లా మేనేజ్ చేయాలంటే keep him in a safe place and let him throw a tantrum.
Okay. Okay.
అంటే చూస్తూ ఉండండి. అంటే ఇప్పుడు మీరు చూస్తూ ఉంటారు, పక్కన మీ హస్బెండ్ వచ్చి పట్టుకొని బేబీని అయ్యో ఏడుస్తుంది ఇచ్చేసేయి అది, that is not the way. ఒకవేళ if it is like severe tantrum how we need to manage, ఖచ్చితంగా ట్యాంట్రమ్ త్రో చేసినా కానీ మనం అక్కడ జాగ్రత్తగా బాబును సేఫ్ ప్లేస్లో పెట్టి వాళ్ళకి బ్రెయిన్లోకి ఏం వెళ్ళాలంటే ప్రతిదీ ఏడవడం వల్ల రాదు.
Okay.
So this way we can manage the tantrums.
Okay.
Even coming to screen also మనం అట్లా మేనేజ్ చేయొచ్చు మనం.
సో చాలామంది పిల్లలు కామ్గా ఉంటూ ఒక పక్కన కూర్చుంటూ ఉంటారు, అందరితో కలవరు. సో అది ఒక ప్రాబ్లం అంటారా పిల్లల్లో?
అది అంటే పిల్లాడి టు పిల్లాడు డిఫర్ అవుతుంది అది. అంటే ఇప్పుడు అది ఏ కాంటెక్స్లో మాట్లాడుకున్న దాన్ని బట్టి ఉంటుంది. అంటే ఇప్పుడు నార్మల్ చైల్డ్ అయినా కూడా అయినా సోషలైజ్ అవుతలేడు, వేరే వాళ్ళని కలుస్తలేడు అంటే డెఫినెట్గా మీరు అన్నట్టు అది ప్రాబ్లమే.
ఓకే.
ప్రాబ్లం అంటే అది ఎందుకు ఆయన అంటే ఎందుకు అలా కలవలేకపోతున్నాడు, అంటే ఎందుకు వేరే ఇతరులతో కలవలేకపోతున్నాడు, ఇతరులతో మాట్లాడలేకపోతున్నాడు. సోషలైజేషన్ అనేది పిల్లల్లో లాంగ్వేజ్ డెవలప్మెంట్కు, బిహేవియర్ డెవలప్మెంట్కు అన్ని రకాలు కూడా ఉపయోగపడుతుంది. సోషలైజేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఏదైనా ఒక అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎవరితో కలవకుండా వాళ్ళది వాళ్ళు ఉంటున్నారంటే మనం ఖచ్చితంగా ఆలోచించాల్సిన విషయం.